idtv మన ఉనికి మన వాణి.
సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన Mark Shankar Pawanovich వేగంగా కోలుకుంటున్నాడు. తండ్రి పవన్ కళ్యాణ్తో కలిసి హైదరాబాద్ చేరుకున్నాడు. ఈ సందర్భంగా పవన్ను గట్టిగా హత్తుకుని ఉన్న Mark Shankar ఫోటో వైరల్గా మారింది. తండ్రి పవన్ అంటే చిన్న కొడుకు మార్కుకు ఎంత ఇష్టమో కదా అని అభిమానులే కాదు, ఆ ఫోటో చూసిన ప్రతి ఒక్కరూ ఎమోషనల్ అయ్యేలా చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు Mark Shankar Pawanovich Singapore నుంచి హైదరాబాద్ చేరుకున్నాడు. సమ్మర్ క్యాంపులో ఆడుకుంటున్న మార్క్ అగ్ని ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో కోలుకున్నాడు. ప్రమాద ఘటన తెలిసిన వెంటనే అప్రమత్తమైన మార్క్ తండ్రి పవన్ కళ్యాణ్ ఆంధ్ర నుంచి అంతా చక్కబెట్టారు. సింగపూర్లోని భారత్ ఎంబసీ కార్యాలయంలో మాట్లాడి ఘటన వివరాలు తెలుసుకున్నారు. ప్రమాదంలో ఒక చిన్నారి ప్రాణం వదిలిందని తెలిసి ఎంతగానో తల్లడిల్లిపోయారు. గాయపడిన మిగతా చిన్నారులందరికీ అత్యున్నత అత్యవసర వైద్య సేవలు అందించేలా చొరవ తీసుకున్నారు. మరోవైపు ప్రధాని మోడీ కూడా పవన్కు అండగా నిలిచారు. ఎలాంటి సహాయానికైనా సిద్ధంగా ఉన్నామని పవన్కు మోడీ స్పష్టం చేశారు. అలా ఆంధ్ర నుంచి అంతా నడిపించిన పవన్ ప్రమాదం జరిగిన మరుసటి రోజు సింగపూర్ చేరుకున్నారు. తండ్రి పవన్ను చూడగానే మార్క్ శంకర్లో స్పష్టమైన మార్పు కనిపించింది. ఊపిరితిత్తుల్లో పొగ చేరిన కారణంగా తీవ్ర అస్వస్థతకు గురైన మార్క్ సింగపూర్లోని హాస్పిటల్లో క్రమంగా కోలుకున్నాడు. హాస్పిటల్ నుంచి ఇంటికి చేరుకొని రెండు రోజుల పాటు అక్కడే ఉన్నాడు. మార్క్ పెద్దనాన్న చిరంజీవి ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా కూడా పంచుకున్నారు. మరోవైపు సింగపూర్ చేరుకున్న క్షణం నుంచి పూర్తిగా మార్కుతోని గడిపిన పవన్ కళ్యాణ్ తన కొడుకు త్వరగా కోలుకోవడంతో కీలక పాత్ర పోషించారు. ప్రమాదం తీవ్రత నుంచి బయటపడిన తర్వాత డాక్టర్లు ఇచ్చిన సూచనలతో మార్కును తీసుకుని హైదరాబాద్ చేరుకున్నారు. ఈ సందర్భంగా విమానాశ్రయంలో తండ్రి పవన్ కళ్యాణ్ను గట్టిగా హత్తుకొని నిద్రపోతున్న మార్క్ ఫోటోను చూసిన వారంతా ముచ్చట పడుతున్నారు. మరికొందరైతే తండ్రి అంటే ఆ చిన్నారికి ఎంత ఇష్టమో కదా, అలాగే ఆ తండ్రి కూడా తన చిన్న కొడుకు అనారోగ్యంపై ఎంతగా తల్లడిల్లిపోయాడో కదా అని ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఫైనల్గా పూర్తిగా కోలుకొని Mark Shankar పవనోవిచ్ను చూసిన వారంతా పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు చెప్తున్నారు. ఇక ధైర్యంగా ఉండాలంటూ అండగా నిలుస్తున్నారు. మార్కు ప్రమాదం జరిగిందని తెలియగానే చిరంజీవి కుటుంబం అంతా అండగా నిలబడిన తీరుపై ప్రశంసలు కురిపిస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.